Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం నట సార్వభౌముడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అన్న నందమూరి తారక రామారావు నూట రెండవ పుట్టినరోజు వేడుకలను గోకవరం దేవి చౌక్ సెంటర్లో ఉన్న అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాల మేరకు గోకవరం మండల టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
విశ్వవిఖ్యాత నవరస నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు నూట రెండవ జయంతిని పురస్కరించుకొని జగ్గంపేట శాసనసభ్యులు గౌరవ శ్రీ జ్యోతుల నెహ్రూ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర అధినేత శ్రీ గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ గౌరవ శ్రీ జ్యోతుల నవీన్ కుమార్ గారు పిలుపు మేరకు ఈరోజు గోకవరం గ్రామంలో మరి దేవీ చౌక్ దగ్గర ఉన్నటువంటి మరి నందమూరి తారక రామారావు గారు విగ్రహం దగ్గర తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వర్తించడం జరిగింది. ఒకప్పుడు రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అధోగతి పాలులో ఉండి అసలు ముఖ్యమంత్రి అంటే ఎవరు, మంత్రులు అంటే ఎవరు, ఎమ్మెల్యేలు అంటే ఎవరు అని అనేది కూడా ఎవరికి కూడా పూర్తిగా అవగాహన లేని సమయంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి విసిగి ఏసారిపోయినటువంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ నుంచి నేనున్నాను అని చెప్పేసి అనేసి మరి ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీ పెడుతున్నానని అనగానే ముఖానికి కోటింగ్ కొట్టుకునేవాడు ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆ సమయంలో అందరూ హేళన చేసిన సమయంలో కేవలం తొమ్మిది నెలల్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యి భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఇది ఒక శుభ సూచకం. నాటి నుంచి నేటి వరకు కూడా దాదాపుగా నలభై మూడు సంవత్సరాలు అవుతుంది తెలుగుదేశం పార్టీ స్థాపించి. నేటి వరకు కూడా ఇంతింత ఒటిడింత అని చెప్పేసి రాబోయే తరాలకి ఇంకొక యాభై సంవత్సరాలైనా సరే తెలుగుదేశం పార్టీ తెలుగు తెలుగు ప్రజలందరూ బతుకుంటుండగా ఆ పార్టీ అలాగే ఉంటుందని చెప్పేస్తే మేము భావిస్తున్నాం. ఆయన ఏ ఉద్దేశంతో అయితే పెట్టాడో కూడు, గుడ్డ, నీడ ఈ మూడు సంక్షేమ పథకాలు, కిలో రెండు రూపాయల బియ్యం, ఇలాగ అనేకటువంటి దేశానికే జాతీయ స్థాయిలో సంక్షేమం అంటే ఏటో రుజువు చూపించినటువంటి మహనీయుడు. ఈయన ఉదాహరణగా తీసుకొని మరి భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఈ ఈ నడిచినటువంటి నడవ నడవడికలో నడడం కూడా జరిగింది. మరి ఆ కలలను నిజం చేయడానికి మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఇలాగా మరి తెలుగుదేశంలో ఉన్నటువంటి అనేక సీనియర్ నాయకులందరూ కూడా ఎన్టీ రామారావు గారు ఆశించిన విధంగా ఇంకా కూడా అభివృద్ధి పదంలో అనేక రకాల సంక్షేమ పథకాలు పెట్టి రాష్ట్రాన్ని మరి పురోగతిలో నడిపించడానికి కంకణం కట్టుకున్న విధానం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.